చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత చదవండి, వాల్మీకి మహర్షిని కొలవండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకమంటే పుట్టండి, పుట్ట నుండి వచ్చిన మనిషండి, పుట్ట నుండి వచ్చిన మనిషండి, పుట్ట నుండి వచ్చిన మనిషండి. పుణ్య పురుషుడు ఇతడండి, పుణ్య పురుషుడు ఇతడండి. పూర్వనామము రత్నాకరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. నారదుని ఉపదేశంతో బోయన వాల్మీకి మారండి, బోయనే వాల్మీకిగా మారనండి, బోయనే వాల్మీకిగా మారనండి. బ్రహ్మజ్ఞానిగా అయినాడండి, రామచరితను రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. కంస పక్షి మరణంతోనండి కావ్య రచనకు కారణమండి, కావ్య రచనకు కారణమండి, కావ్య రచనకు కారణమండి. రామచరితను రాసిందండి, రామచరితను రాసిందండి. రసరమ్యమైన కావ్యం అదండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. రామచరితను రాసిందంట ఆది కవి వాల్మీకి అండి, ఆది కవి వాల్మీకి అండి, ఆది కవి వాల్మీకమండి. అఖిల లోకముల వెలిగిందండి, అఖిల లోకముల వెలిగిందండి, అందరి మదిలో నిలిచిందండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. పూర్వోత్తర రామాయణమండి ఏడు కాండలుగా ఉండునండి, ఏడు కాండలుగా ఉండునండి, ఏడు కాండలుగా ఉండునండి. 24,000 శ్లోకాలు అందులో ఉండునండి, 24,000 శ్లోకాలు అందులో ఉండునండి. వినసొంపుగా వాల్మీకి రామచరితను రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. గాయత్రి మంత్రము నుండి 24 అక్షరాలండి, 24 అక్షరాలండి, 24 అక్షరాలండి. ఆది కావ్యము రామాయణమండి, ఆది కావ్యము రామాయణమండి. అవతరించ వాల్మీకి నుండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. ప్రచేతనుని కుమారుడండి, ప్రాచేతనుడుగా ప్రసిద్ధుడండి, ప్రాచేతనుడుగా ప్రసిద్ధుడండి, ప్రాచేతనుడుగా ప్రసిద్ధుడండి. సంస్కృత భాషలో ఇతడండి, సంస్కృత భాషలో ఇతడండి, సంస్కృత భాషలో ఇతడండి. రామాయణము రాసిండండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. సూర్య చంద్రులు ఉన్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, చుక్కలు వెలుగుతున్నంత వరకు, మానవ పుట్టుక ఉన్నంత వరకు, మానవ పుట్టుక ఉన్నంత వరకు, మానవ పుట్టుక ఉన్నంత వరకు వాల్మీకి మనమదే ఉండునండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి. వాల్మీకి చరిత వినరండి, వాల్మీకి ఘనత గనరండి, వాల్మీకి ఘనత గనరండి. ఓ ప్రియమైన విద్యార్థులు, అది ఇది వాల్మీకి బ్రీఫ్ హిస్టరీ. ఓకేనా? Thank you.